శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు 9 రోజుల్లో పరిష్కారం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 8919811413.
మార్చి 23 కన్యా రాశి వారికి రెండు పెద్ద శుభవార్తలు ఎగిరి గంతేస్తారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 మార్చి 23న ఈ యొక్క కన్యా రాశి వారికి ఏ విధమైన రెండు పెద్ద శుభవార్తలు అందబోతున్నాయో, పట్టిందల్లా బంగారం అవబోయేలాగా ఈ రాశి వారికి ఏం జరగబోతుందో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, ఎటువంటి దేవతారాధన వీరికి ఫలితాలను కలిగిస్తుందో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఈ యొక్క రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే ఈ రాశి వారి మనస్తత్వాన్ని పరిశీలించుకునే ముందు ఈ రాశి వారికి డబ్బుకి సంబంధించిన గొప్ప గొప్ప మార్పులు జరగబోతున్నాయి. ఎందుకంటే సమాజంలో మనం ఏ విధంగా బ్రతకాలన్నా, ఏ విధంగా మనం కోరుకుంటున్నా ఆ విధమైన ఆనందాన్ని డబ్బు అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి మించినటువంటి సంపద అసలే ఉండదు కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉన్నప్పటికీ కూడా డబ్బు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే మనం బ్రతికి ఉన్నటువంటి ఈ సమాజంలో ఏం కావాలన్నా, ఏం సాధించాలనుకున్నా, ఏం తినాలనుకున్నా అతి ముఖ్యమైన పాత్ర డబ్బు వహిస్తుంది. దీనితోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరి మనిషికి ఇదే కోరుకుంటూ ఉంటారు కదా. అలాగే చాలా మంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం, వారికి తగినంత డబ్బు ఉన్నా కానీ ఇంకా సంపాదించాలి అనే కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ తరతరాలు కూర్చొని తిన్నా తరగనటువంటి వారు కష్టపడుతూ ఉంటారు. ఏమీ లేనటువంటి వారు కూడా కొన్నిసార్లు ఎప్పుడు కూడా డబ్బు గురించి ఆలోచన లేకుండా, భవిష్యత్తు మీద దిగులు లేకుండా ఉంటారు. కానీ ఇప్పుడైతే కనుక ఈ యొక్క రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. రెండు పెద్ద శుభవార్తలు ఈ యొక్క రాశి వారికి రాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి 2025 మార్చి 23న ఈ యొక్క రాశి వారికి సంబంధించి గొప్ప పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఆర్థిక మార్గాలు తెరుచుకోబోతున్నాయి. అనుకున్నది అనుకున్నట్లు జరిగే ఫలితాలు కనబడబోతున్నాయి. వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఆకస్మిక ధనప్రాప్తి కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, పరిష్కారం కాబోతున్నాయి. రెండు పెద్ద శుభవార్తల ద్వారా ఈ రాశి వారు ఊహించని మలుపుతో సంతోషకరమైన పరిస్థితుల్లోకి వెళ్లబోతున్నారు. ఈ రాశి వారికి సంబంధించి పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఈ రాశి వారు వ్యాపారం చేయదలుచుకున్న ఉద్యోగం చేయదలుచుకున్నా, ఈ రాశి వారు ఏ రంగంలో అయినా పెట్టుబడులు పెట్టాలనుకున్నా చక్కటి లాభాలను చూస్తారు. ఈ రాశి వారికి సంబంధించి హస్తవాసి ఇప్పుడు కలిసి రాబోతుంది. గ్రహస్థితి అనుకూలించబోతుంది. ఈ రాశి వారికి సంబంధించి శుభ సంతోషాలు ఎక్కువ కాబోతున్నాయి. ఈ రాశి వారికి కనుదృష్టి అలాగే నరదృష్టి అనేది లేకుండా ఉండటానికి విషయాలను గోప్యంగా ఉంచడం ద్వారా పూర్తిగా విజయవంతమయ్యే వరకు ఎదురు చూడడం ద్వారా ఈ రాశి వారు చక్కటి ఫలితాలను పొందుకుంటారు. ఇతరులకు అనేకులకు ఎదుటి వారికి మనసులో ఉన్న మాటలను చెప్పడం గాని, పర్సనల్ విషయాలను షేర్ చేయడం గాని ఈ రాశి వారికి అస్సలు మంచిది కాదు. వీరి యొక్క మంచితనాన్ని శత్రువులు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. వీరికి అడ్డంకులు కల్పించాలని, వీరు చేసే పనిపాటుల్లో అవరోధాలు కల్పించాలని ప్రయత్నిస్తారు. వారికి అటువంటి వారికి అవకాశం ఇవ్వకుండా ఈ యొక్క రాశి వారు పర్సనల్ విషయాలను పూర్తిగా దాచిపెట్టి వీరైతే కనుక కుటుంబ సభ్యులతోనూ ఆత్మీయులతోనూ చర్చిస్తే సరిపోతుంది తప్ప ప్రతి ఒక్కరికి కనిపించిన వారందరికీ కూడా చెప్పటం మంచిది కాదని చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు ఎదుటివారిని గుడ్డిగా నమ్మకుండా ఆర్థిక విషయాల్లో, సంతకాలు చేసే విషయాల్లో, షూరిటీ విషయాల్లో, చెక్కులు ఇచ్చే విషయాల్లో జాగ్రత్త పడితే ఈ రాశి వారికి ఆర్థిక నష్టం కలగకుండా ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశివారు భాగస్వామి వ్యాపారంలో ఉన్నవారు చిన్నపాటి మనస్పర్ధలు కలుగుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటే కనుక పరిష్కారం అవుతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి అనారోగ్య సమస్యలు ఏవీ కూడా ఇబ్బంది పెట్టవు. పూర్తిగా ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఈ రాశి వారికి సంబంధించి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. లక్ష్మీదేవిని ప్రతి నిత్యము ధూపదీప నైవేద్యాలతో ఆరాధించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.